మాకున్నటువంటి సర్పంచ్ పెండింగ్ బిల్లుల విషయమై రావడం జరిగింది. మరి ఈ రోజు ఆనాడు ముఖ్యమంత్రి మరి అనేక రకాలుగా కార్యక్రమాలు చేసిన ఇప్పుడున్న ముఖ్యమంత్రి రకరకాలు చెప్పి ప్రజలను మోసం చేసి ప్రభుత్వం నయవంచక చేసి గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచుల మోసం చేసి ప్రజలకు పరిస్థితి ఏందో మీరు ఆలోచన చేయాలని రాష్ట్ర ఉన్నటువంటి మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు అందరినీ కోరుతా ఉన్నాం.
అన్నా ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఎరా ఉండు. ఓ బీరప్ప, మంచి పట్టుకో, మంచి పట్టుకో.
మరి రావాల్సిన బిల్లు ఎన్నో ఉన్నాయి. లక్షల పదమూడు నెలలుగా అనేక రకాలుగా ప్రజాభవన్కి వెళ్ళాం, ముఖ్యమంత్రిని కలిసాం, గవర్నర్ని కలిసాం, మంత్రులందరినీ కలిసాం, లా చివరిగా అందరినీ కలవడం జరిగింది. ఈ రోజు కూడా ఒక నయా పైసా గ్రామ పంచాయతీలు డబ్బులు వేయలేదు. ఈ రోజు పంచాయతీ కార్యదర్శులు కూడా రకరకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. సర్పంచులు లేక గ్రామాలు వెలవెలబోతా ఉన్నాయి, పెట్టిన నర్సరీలు ఎండిపోతా ఉన్నాయి, పెట్టిన వన రక్షణలు ఎండిపోతా ఉన్నాయి. మరి గ్రామాలన్నీ కుంటుపడిపోయి అంధకారంలో ఉన్నాయి. ప్రభుత్వం వెంటనే మరి డిమాండ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. గత పద్నాలుగు నెలలు ఉంటే ఎస్ఎఫ్సి, ఇప్పుడు ఒక పది నెలలు ఇరవై నాలుగు నెలలు ఎఫ్సీ చేస్తే మరి గ్రామాలు అభివృద్ధి పదంలో నడుస్తాయని ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ వచ్చినటువంటి గాంధీవాది నటరాజన్ గారు మరి తప్పకుండా మరి గాంధీ గన్నకాళ్ళు గ్రామాల అభివృద్ధి కోసం మీరు పాటుపడదామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కాంగ్రెస్ పార్టీ నాడు ప్రజల పక్షాన లేదు, దుర్మార్గుల బడా కాంట్రాక్టర్ పక్షాన ఉన్నారు తప్ప ఏ రకంగా మరి ప్రజలను వంచించే విధంగా ప్రయాణం చేస్తుంది ప్రభుత్వం. గతంలో అన్ని ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరలేవు, ఒక బస్సు తప్ప. మరి కాబట్టి వెంటనే మరి గ్రామాలకు రావాల్సిన అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మా సర్పంచ్ పెండింగ్ బిల్లు వెంటనే రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సర్పంచ్ పెండింగ్ బిల్లు వెంటనే.
తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్.